Hi Vinu, electoral bonds and quid pro quo దీనికి సంబంధం ఏంటి చెప్తాను నేను. క్విడ్ కో ప్రో అంటే ఏంటో చెప్తాను. Electoral bonds ఇప్పుడు చాలా హాట్ టాపిక్గా రన్ అవుతుంది. సో దీని మీద సుప్రీంకోర్టు ఆదేశం ఇవ్వటం, అదేవిధంగా ఈ యొక్క ఫుల్ డేటాను తీసుకొచ్చి ఎలక్షన్ కమిషన్ ఈసీ వెబ్సైట్లో పెట్టాలని చెప్పి కూడా సుప్రీంకోర్టు ఎస్బీఐని అడగడం జరిగింది. ఇదివరకు మనకు తెలుసు కదా. సో ఇప్పుడు మన అసలు కథలోకి వెళ్దాం. Quid Pro Quo అంటే ఏంటంటే, మనం చిన్నప్పటి నుంచి ఆట ఆడేటప్పుడు మనం అను అంటూ ఉంటాం మన ఫ్రెండ్స్కి, నేను నీకు చేస్తాను, నువ్వు నాకేం చేస్తావు, అంతే కదా. సో అక్కడనే ఏం నేర్చుకున్నది అన్నమాట. చిన్నప్పటి నుంచి ఆడేటప్పుడు కూడా మనం నేర్చుకున్న ఆటలో నేను నీకు ఇది చేస్తే నువ్వు నాకేం చేస్తావు, ఫేవరిజం. Quid Pro Quo అంటే అదే అండి. నేను నీకేం చేస్తే, నేను నీకేదైనా చేస్తే నువ్వు నాకేం చేస్తావు అనే ఒక కో అనే పదాన్ని లాటిన్ భాషని తీసిన ఒక పదం అండి. సో ఈరోజు మన ఈ ఎలక్ట్రల్ బాండ్స్కి ఇది బాగా లింక్ అవుతుంది. ఏంటంటే Electoral bonds అంటే ఏంటి అసలు చూసినట్టయితే ఈ ఎలక్షన్స్కి విరాళం అనేది quite common. Nineteen forty seven నుంచి స్టార్ట్ అయిన ప్రాసెస్, అప్పటి నుంచి ఫస్ట్ ఎలక్షన్ నుంచే డొనేషన్స్ ఇవ్వడం. డొనేషన్స్ లేకపోతే ఎలక్షన్స్కి పార్టీస్కి ఫండ్ ఉండదు. ఎలక్షన్ ఫండ్ అనేది ఇంపార్టెంట్. ఆ ఫండ్ని ఎలా యూస్ చేస్తారన్నది మనకు అందరికీ తెలుసు. అది ఏంటంటే జెండాలు కట్టడం అవ్వచ్చు, లేకపోతే పంచిపెట్టడం అవ్వచ్చు, లేకపోతే పబ్లిసిటీకి అవ్వచ్చు, లేకపోతే ఈ ఫండ్ ఇప్పుడు ఏంటంటే పార్టీస్ కొనేస్తున్నారు కదా ఎంపీలని ఎమ్మెల్యేలని, సో దేనికైనా వాడచ్చు అనమాట. సో దీనికి విరాళం ఇవ్వడం వల్ల ఏంటి Quid Pro Quo? ఎందుకంటే నువ్వు నాకు చేస్తే నేను నీకు చేస్తా అని చెప్పేది ఇదేనండి. యాక్చువల్గా పార్టీకి ఫండ్ ఇచ్చావంటే, మా పార్టీకి నువ్వు ఫండ్ ఇచ్చావంటే నీకు ఈ ఫెసిలిటీస్, ఈ వెసులుబాటు కల్పిస్తాం, లేకపోతే ఈ యొక్క మైన్సో లేకపోతే ఈ యొక్క కాంట్రాక్ట్ మీకు ఇస్తామని చెప్పడమే ఇండైరెక్ట్గా. ఇక్కడ ఏంటంటే అరుణ్ జైట్లీ గారు ఆయన ఫినాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు, అరుణ్ జైట్లీ గారు ఫినాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఆయన అనౌన్స్ చేసిన టూ టూ థౌజండ్ సెవెంటీన్లో ఇది అనౌన్స్ చేశారు. చేసినప్పుడు ఆయన ఏమన్నారంటే, ఇది ఫండ్ పార్టీస్కి వచ్చేటప్పుడు దాంట్లో లెజిటిమేట్ ఫండ్ వస్తుంది, లీగల్గా ఫండ్ రావడం కోసం మనం ఈ ప్రాసెస్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నామని చెప్పి ఇంట్రడ్యూస్ చేశారు. సో అది తర్వాత పాపులర్ అయింది. సో ఏంటంటే ఇది ఏంటంటే ఇది బాండ్స్ కొంటాం అనమాట. ఈ బాండ్స్ కూడా మన డినామినేషన్స్లో ఉంటుంది. ఏంటంటే థౌజండ్ నుంచి తర్వాత టెన్ థౌజండ్, తర్వాత lakh, ten lakh, one crore వరకు డిఫరెంట్ డినామినేషన్స్లో ఇవి దొరుకుతాయి. అంటే మనం గిఫ్ట్ కూపన్ లేకపోతే వోచర్స్, గిఫ్ట్ కార్డు కొంటాం కదా, అట్లాగే ఇది అనమాట. పొలిటికల్ పార్టీస్ ఇది కొనటానికి ఒకే ఒక చోటు దొరుకుతుంది, ఏంటంటే ఎస్బీఐ. ఎస్బీఐ మాత్రమే ఆథరైజ్డ్ పర్సన్. అన్ని ఎస్బీఐస్లో, కొన్ని ఎస్బీఐస్లో గవర్నమెంట్ ఆథరైజ్డ్గా ఎస్బీఐకి ఈ యొక్క వర్క్ని అప్పచెప్పింది. సో ఇక్కడ ఏంటంటే మనం ఎవరైనా వెళ్ళి కొనొచ్చు, కాకపోతే మనం ఇచ్చే ఈ డొనేషన్ అనేది ఆ పొలిటికల్ పార్టీకి రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీ అవి ఉండాలి. సో ఇలాంటి పొలిటికల్ పార్టీస్కి మనం ఈ ఫండ్ ఇస్తున్నాం అనమాట. సో ఈ ఫండ్ ఇచ్చినప్పుడు ఇక్కడ ఏంటంటే మన ఎస్బీఐలో మనం ఈ యొక్క ఫండ్కి ఈ కూపన్స్ లేకపోతే ఈ ప్రామిసరీ నోట్ లాంటి లేకపోతే ఈ వోచర్స్ లాంటిది కొనడానికి వెళ్ళినప్పుడు మన ఇన్ఫర్మేషన్ గోప్యంగా ఉంచుతుందండి. అది ఇంపార్టెంట్ ఇక్కడ. సో అదే రెగడ అసలు మొదలైంది. మన ఇన్ఫర్మేషన్ గోప్యంగా ఉంచి మనం ఇప్పుడు ఈ బాండ్ కొన్నాం, కొన్న తర్వాత మనం సో అండ్ సో మనకు నచ్చిన పార్టీకి ట్రాన్స్ఫర్ చేస్తాం. ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఆ పార్టీస్ అది పదిహేను రోజుల్లోగా యూటిలైజ్ చేసుకోవాలి, ఆ అమౌంట్ తీసుకోవాలి. తీసుకోకపోతే ఇదేంటంటే ప్రైమ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ అయిపోతుంది ఆటోమేటిక్గా. అది దీని ఒప్పందం. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు అసలైన ప్రాబ్లం ఎక్కడ మొదలైందంటే ఆర్టీఐ ఇన్ఫర్మేషన్లో ఏంటంటే రైట్ టు ఇన్ఫర్మేషన్, ప్రతి సిటిజన్కి ఇన్ఫర్మేషన్ తెలిసే రైట్ ఉంది అని చెప్పి కోర్టు చెప్పింది. సో ఇక్కడ గోప్యంగా డోనర్ యొక్క పేరు గోప్యంగా పెట్టడం వల్ల ఏంటి నష్టం అని ఆలోచించినట్లయితే ఇక్కడ నష్టం ఏంటి, మన లాభమే కదా నాకు కొంతమంది అనుకుంటారు. రెండు వాదనలు ఉన్నాయి ఇక్కడ యాక్చువల్గా. గోప్యంగా ఉంచడం వల్ల ఏంటంటే ఎవరు ఎవరికి ఇస్తున్నా అని తెలియట్లేదు అని అనుకుంటారు. సో దీనివల్ల ఏంటంటే ఫండ్ ఆ పార్టీకి డొనేట్ చేశారు, సో ఫేవర్స్ అందవు కదా, వీళ్ళు ఇచ్చారని తెలియదు కాబట్టి ఫేవర్స్ అందవు కదా అని అనుకుంటారు. కానీ ఒకటి ఆలోచించండి, ఇప్పుడు మీరు ఒక చిన్న అట్టుబండి తీసుకొచ్చి ఒక హాస్పిటల్లో డొనేట్ చేస్తే ఈరోజు మీరనే కాదు మన ఫొటోస్ చూస్తాం ఫేస్బుక్లోని ఇన్స్టాలో పెడతారు నేను ఇది ఇచ్చానని చెప్పి, అంతే కదండి. లేదు చిన్న ఫేవర్ ఎక్కడైనా చేస్తారు, చిన్న అన్నదానం చేశారనుకోండి వెంటనే ఫోటో వేసుకుంటాం, పబ్లిసిటీ అందరికీ అవసరమే కదా. సో ఇదే విధంగా ఏమవుతుందంటే ముందుగా వీళ్ళు ఏం చేస్తారంటే ఇంత ఫండ్ని డొనేట్ చేస్తున్నారని ఆ పార్టీకి చెప్పిన తర్వాతే వాళ్ళు Electoral Bond కొని ఆ ఒక పార్టీకి ట్రాన్స్ఫర్ చేస్తారన్నది ఇప్పుడుండే వాదన. సో అలాంటప్పుడు అలాంటి సందర్భంలో ఏంటంటే పార్టీకి అది బెనిఫిట్ అవుతుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే అనేక ప్రాజెక్ట్స్, అనేక ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి, అనేక ఫేవర్స్ జరుగుతున్నాయి. మన ఈ లాటిన్ వర్డ్ యూస్ చేస్తాను చూసారండి. సో అదేంటంటే ఇట్లా అనమాట, ఫేవర్ నువ్వు నాకు చేస్తే నేను నీకు చేస్తాను. దీనివల్ల ఏమవుతుందంటే చాలా షెల్ కం పెద్ద కంపెనీ షెల్ కంపెనీస్ కూడా ఓపెన్ చేసి దాని ద్వారా ఈ యొక్క ఫండింగ్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా ఒక వాదన మనం విన్నాం, గోప్యంగా ఉంచడమే కదా మంచిదని. గోప్యంగా ఉంచకపోతే ఈ ఫండ్ ఎక్కడి నుంచి వచ్చింది అన్నది ఇక్కడ ఇంపార్టెంట్. ఏంటంటే ఒక వాదన ఏంటంటే బ్లాక్ మనీని వైట్ మనీ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే బ్లాక్ మనీని ఈజీగా తీసుకెళ్ళి బ్యాంక్స్లో ఇవ్వచ్చు అనేది ఒక వాదన, అది కరెక్టే. ఉదాహరణకి మనం ఒక రూపాయి బ్యాంక్లో డిపాజిట్ చేయడానికి వెళ్తే ఎన్నో డాక్యుమెంట్స్ అడుగుతారు, ఒక అకౌంట్ ఓపెన్ చేయడానికి ఎన్నో డాక్యుమెంట్స్ అడుగుతారు, లేకపోతే మనకు కాస్త లోన్ తీసుకోవడానికి వెళ్తే ఎన్నో డాక్యుమెంట్స్ అడుగుతారు. ఉదాహరణకి మా అమ్మాయిది ఏంటంటే ఎప్పుడో వేసిన ఒక అమౌంట్, చిన్న అమౌంట్ అది ఒక బ్యాంక్లో వేసాము. తన మైనరే, తన ఆ ఆపరేషన్లో ఆ పెట్టలేదు, ఆ అకౌంట్ మేము ఆపరేట్ చేయలేదు. ఆపరేట్ చేయడం పోవడం వల్ల మాకు బ్యాంక్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే అది డెఫ్ అకౌంట్ అవింది. డెఫ్ అకౌంట్ అంటే ఏంటంటే మన డబ్బులు తీసుకెళ్ళి ఆర్టీఐ ఆర్బీఐలో మన అకౌంట్ తీసుకెళ్ళి ఆర్బీఐలో ఉంచుతారు, అది ఎక్కడికి పోదు. కానీ మళ్ళీ దాన్ని రివర్స్ తెచ్చుకోవాలంటే దానికి పెద్ద ప్రాసెస్. బ్యాంక్ వెళ్ళినప్పుడు ఏంటంటే బ్యాంక్ మేనేజర్ రెండు మూడు ఫామ్స్ ఇవ్వటం, పాన్ కార్డు, తర్వాత ఆధార్ కార్డు కాపీస్, మేజర్ది, పాపది, తర్వాత పాపది కూడా ఏంటిది మన పాన్ కార్డు అడిగారు. మైనర్ కదంటే వెంటనే దానికి మళ్ళీ స్కూల్ సర్టిఫికేట్స్, స్కూల్ డాక్యుమెంట్స్, ఇన్ని రికార్డ్స్ అడిగారు. చూడండి, మన డబ్బులు మన బ్యాంక్లో ఇన్ని సంవత్సరాలు ఉంది, అది డెఫ్ అకౌంట్ అవుతే దాన్ని రిలీజ్ చేయడానికి ఇన్ని అడిగారు. కానీ ఇక్కడ ఏంటంటే Electoral bonds తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఏ ఇన్ఫర్మేషన్ అడగరు, మన మీద ఏమైనా ఏ విధమైన నిఘా ఉండదు, గోప్యం. సో ఏంటంటే ఇక్కడ కరప్షన్ జరుగుతుందా అన్నది ఇక్కడ ప్రశ్నగా మారిందనమాట. సో ఇంకొక విషయం ఏంటంటే ఈ యొక్క బాండ్స్ కొన్న తర్వాత చాలా కంపెనీస్ మీద ఈడీ దాడులు కూడా ఆగిపోయినాయి అని కూడా వాదన ఉంది. సో కొన్ని గేమింగ్ కంపెనీస్, అలాగే కొన్ని ఇంజనీరింగ్ కంపెనీస్, కన్స్ట్రక్షన్ కంపెనీస్కి ఈడీ దాడులు జరిగిన తర్వాత ఈ కంపెనీస్, కొన్ని కంపెనీస్ ఏం చేస్తుందంటే ఈ Electoral bonds కొన్నాయి. కొన్న తర్వాత ఏంటంటే దాడులు ఆగిపోయినాయి. ఆ దాడుల తర్వాత అప్డేట్ ఏంటో కూడా తెలియలేదు. అంటే Electoral bonds కొన్న తర్వాత దాడులు ఆగినాయా లేకపోతే కొనసాగుతున్నాయి అన్నది కూడా ఇప్పుడు కూడా డౌట్ అనమాట. సో ఇంకొక విషయం ఏంటంటే Electoral bonds కొన్ని లాభం చెందిన పార్టీల్లో మేజర్ షేర్ ఏంటంటే బీజేపీగా ఉంది. బీజేపీ అందుకే ఇప్పుడు కూడా చాలా స్ట్రాంగ్గా నెక్స్ట్ ఎలక్షన్ కూడా విన్ అవుతాము అని చెప్తున్నారు. ఎందుకంటే లాస్ట్ ఎలక్షన్లో వాళ్ళు ఈ బాండ్స్ ద్వారా వచ్చిన డబ్బులు కాస్తే ఖర్చు పెట్టారు, ఇంకా బోల్డ్ ఫండ్ ఉంది వాళ్ళ దగ్గర. నెక్స్ట్ ఏ పార్టీ అనుకుంటున్నారు? కాంగ్రెస్ అనుకుంటున్నారు కదా మీరు. కాదండి, తృణమూల్ కాంగ్రెస్కి హైయెస్ట్ ఫండ్స్ సెకండ్ అందిని, తర్వాత థర్డ్ పొజిషన్లో కాంగ్రెస్ పార్టీ ఉందండి. తర్వాత మన తెలుగు రాష్ట్రాలు చెందిన బీఆర్ఎస్ కూడా ఫండ్స్ అందినాయండి. సో ఒకటి కాదు, అన్ని పార్టీలకి ఉన్నాయన్నమాట. సో ఏంటంటే ఫండ్స్ ఏంటంటే అభిమానం కొలది ఇచ్చే డొనేషన్స్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. కాకపోతే ఈ సీక్రసీ ఏంటి అనేది ఇంపార్టెంట్గా సుప్రీంకోర్టు అడగడం. దానివల్లనే సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఎస్బీఐకి మీరు అతి త్వరలో దీని యొక్క డేటాని మాకు సబ్మిట్ చేయాలి, లేకపోతే ఎలక్షన్ కమిషన్కి ఇవ్వాలని చెప్తే వాళ్ళు ఏమన్నారు, చాలా ఎక్కువ డేటా ఉంది కదా, ఇది వెంటనే ఇవ్వలేము, మాకు జూన్ వరకు టైం కావాలంటే సుప్రీంకోర్టు ఏమని చెప్పిందంటే అంత టైం ఇవ్వడం కుదరదని చెప్పి వాళ్ళు ఏం చెప్పారంటే ఈ మార్చ్ ఫిఫ్టీన్త్లోగా ఇవ్వాలని చెప్పారు. తర్వాత ఏంటంటే ఎక్కువ డేటా ఉందని చెప్పి వాళ్ళు మళ్ళీ గడువు అడగడంతో మార్చ్ ట్వంటీ ఫస్ట్కి దాన్ని కొంచెం ముందు తీసుకెళ్లారు. ఏది ఏదైనప్పటికీ ఒకసారి ఆలోచించండి, ఇన్ని కోట్ల రూపాయలు, కొన్ని పార్టీలకైతే ఆరు వేల కోట్ల పైగా ఫండింగ్ వచ్చింది, కొన్ని పార్టీలకైతే వెయ్యి కోట్ల రూపాయలు. ఇంత ఫండ్ ఎక్కడది? ఈ మనీ ఎక్కడి నుంచి, ఏమవుతుంది? సో దీనికి ఉండే ఏంటంటే డేంజర్ ఏంటంటే క్యాపిటలిజం పెరిగిపోతుందండి. పెట్టుబడిదారి వ్యవస్థ వాళ్ళు రూల్ చేస్తారు. ఇప్పటికే మనం వింటున్నాం కొన్ని కొన్ని కంపెనీస్ టాప్ మోస్ట్ అయినాయి. మనం చూసినట్లయితే లాస్ట్ టెన్ ఇయర్స్లో ఎక్కడా లేని కంపెనీలు, ఎక్కడ పిక్చర్లో లేని కంపెనీలు ఈరోజు వరల్డ్ నెంబర్ వన్ కంపెనీస్గా మారినాయి. పెద్ద పెద్ద గ్రూప్స్ కింద ఎస్టాబ్లిష్ అవుతున్నాయి, గ్రో అవుతున్నారు, రిచ్ మిలియనర్స్ గ్రో అవుతున్నారు. సో వీళ్ళంతా ఏం చేస్తున్నారు అంటే వీళ్ళు డొనేషన్స్ తప్పకుండా ఈ పార్టీస్కి ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకి మనం ఇప్పుడు యూస్ చేసిన ప సో ఏంటంటే Quid Pro Quo జరుగుతుంది. అంటే ఏంటంటే ఫేవర్ చేయడం వలన మేము మీకు ఫండ్ ఇచ్చి ఇస్తున్నాం కాబట్టి మీరు మాకు ఈడీ దాడులు కానీ ఇంకో IT దాడులు కానీ చేయకుండా మిమ్మల్ని మేము ప్రొటెక్ట్ చేస్తాం, అదేవిధంగా మీరు ఫండ్ ఇస్తే గ్రో చేస్తాం. కానీ ఇక్కడ ఏంటంటే ఇంకొక డేంజర్ ఏంటంటే రూలింగ్ పార్టీకి ఎప్పుడు పవర్ ఉంటుంది. పవర్ ఉండటం వల్ల ఏంటంటే ఎంత సీక్రెట్గా వచ్చినా సరే బ్యాంక్ని వాళ్ళు మభ్యపెట్టి ఎక్కడి నుంచి ఏ పార్టీకి ఎక్కువ ఏ ఫండ్ వచ్చింది, అపోజిషన్స్కి ఎక్కడి నుంచి వచ్చింది అన్నది తెలుసుకొని ఆ ఇచ్చిన వాళ్ళని కూడా బ్లాక్మెయిల్ చేయడం కానీ, లేకపోతే వాళ్ళ మీద ఫోర్స్ చేయడం కానీ, లేకపోతే వాళ్ళని బెదిరించి ఫండ్స్ లాక్కోవడానికి కూడా అవకాశం ఉంది అని చెప్పి కూడా ఒక వాదన ఉంది. ఏది ఏదైనప్పటికీ దీంట్లో రెండు వాదనలు ఉన్నాయి. పార్టీకి ఫండ్ ఇస్తే తప్పేంటి అనేది ఒక వాదన, ఇంకో వాదన ఏంటంటే ఇది గోప్యంగా ఉంచడం ఏంటని ఒక వాదన. ఇలా రకరకాల వాదనలు జరుగుతున్నాయి. ఏదేదైనప్పటికీ ఇది హాట్ టాపిక్గానే ఉందండి. యాక్చువల్గా మనం నిర్ణయించాలి ఇది కరెక్టా కాదా అన్నది. ఏంటంటే మనం ఒక చిన్న బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయడానికి వెళ్ళినప్పుడు ఇన్ని ఇన్ఫర్మేషన్ అడుగుతారు కదా, మన డబ్బులు బ్యాంక్లో ఉండి మళ్ళీ తిరిగి తెచ్చుకోవడానికి ఇంత ఇన్ఫర్మేషన్ అడిగినప్పుడు ఇన్ని కోట్ల రూపాయలు ఎలా ట్రాన్స్ఫర్ అవుతుంది, ఎలా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, పార్టీస్ ఎలా లబ్ధి పొందుతున్నాయి అన్నది ఒక ప్రశ్నే. సో మీరు ఎటువైపు ఉన్నారు అన్నది మీరు కామెంట్ చేయండి.